Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి ఒక ఈవినింగ్ స్నాక్స్ రెసిపీతో అయితే వచ్చానండి. చూడండి, ఇలా నొక్కగానే కరకరలాడుతుంది. చిన్నపిల్లల కోసం ఈ ఓన్లీ మైదా పిండితోనే ఈ స్నాక్స్ రెసిపీని ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా ఈ స్నాక్స్ రెసిపీ కోసం ఇక్కడ నేను వన్ కప్ మైదా పిండిని తీసి జల్లించుకున్నాను. అలాగే ఇంకో కప్ కూడా తీసుకున్నాను. టూ కప్స్ మైదా పిండిని అయితే తీసి మంచిగా జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ జల్లించిన పిండిలో అయితే ఇక్కడ నేను వన్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే వామ్ ఉంటే వామ్ కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు అందుకు నేను యాడ్ చేయలే. అలాగే కాస్త కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ పిండి మాదిరిగా మొత్తం బాగా కలిపి చపాతీ పిండి వదిలిగా చేసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఇలా పిండి మొత్తం సాఫ్ట్గా అయితే రెడీ అవుతుంది. ఇలా రెడీ అయినాక ఒక్కసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా, మీకు ఏ సైజు ఉండలు కావాలంటే ఆ సైజు ఉండలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ మీడియం సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఫ్లోర్ పైన కొద్దిగా పిండి వేసుకొని మనము చపాతీలు చేసుకుంటాం కదా, అలా అంత పలచ కాకపోయినా ఒకలా మీడియంగా చేసుకొని మొత్తం పేముకోవాలి. రౌండ్ చేసుకున్నాక ఒక నైఫ్తోనే కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మొత్తం కట్ చేసుకున్నట్టుగా ఒక్కొక్కటిగా తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాక ఆయిల్ వేడాక ఆయిల్లో ఒక్కొక్కటిగా మొత్తం వేసేసి వేయించుకోవాలి. ఇలాగ వన్ సైడ్ వేగాక ఒక్కసారి కలుపుకుంటే మనకి పైన కింద అయ్యి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో గోల్డ్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకుంటే చాలండి. ఈ విధంగా మొత్తం ఇవి తీసేసి మిగతా కూడా వేసి వేయించుకుంటే మనకి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అయితే తయారైపోయింది. నేనైతే మా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడతాను, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for again.